హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. లాస్ట్ వీడియోలో కిచెన్ క్లీనింగ్ ఎలా చేసుకున్నానో చూపించాను కదండి. ఇంకా ఈ వీడియోలో వచ్చేసి మా ఈ చిన్న రూము ఎలా సర్దుకున్నానో, ఎంత నీట్గా ఉంచుకున్నానో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకా నేను ఇలా బూజు దులుపుతుంటే మా పాప చూసారా మధ్యలో వస్తుంది. ఇంకేం చేయలేమన్నమాట, తన మీద కూడా డస్ట్ పడుతుంది. తను ఎక్కడైనా ఉంచితే ఇంక అది ఉండదన్నమాట, వచ్చేస్తూ ఉంటుంది. సో చేసేది ఏం లేక ఇంకా తనున్నా కానీ నేను క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా లాస్ట్ వీడియోలో అయితే ఈ బీరువా గురించి పెద్ద స్టోరీ ఉంది, వేరే వీడియోలో షేర్ చేసుకుంటాను అని చెప్పాను కదండి. ఇంకా అదైతే ఈ వీడియోలో చెప్పబోతున్నాను అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మేము ఈ ఇంటికి వచ్చిన కొత్తలో అయితే మేము ముగ్గురమే ఉండేవాళ్ళం అండి. మా వారు, నేను, బాబు ఉండేవాళ్ళం. బాబు చిన్నోడు అనమాట. ఇంకా అప్పుడు మంచం కూడా పెద్దది ఉండేది. మంచం ఇలా అడ్డంగా కాకుండా నిలువుగా వేసేవాళ్ళం అండి. ఇంకా మా ముగ్గురికి సరిపోయేదన్నమాట ఆ మంచం. ఇంకా ఇంట్లో పెద్ద ప్లేస్ ఉండేది కాదు, ఒక 2 కుర్చీలు పట్టినంత ప్లేస్ ఉండేదన్నమాట. ఇంకా అలానే అడ్జస్ట్ అయ్యేవాళ్ళం. బీరువాలో కూడా నీట్గా బట్టలన్నీ సర్ది పెట్టుకునేదాన్ని, కబోర్డులో పెద్దగా ఉంచేదాన్ని కాదు. ఇంకా ఈ ఇంటికి వచ్చిన 1 ఇయర్ తర్వాత అయితే పాప పుట్టిందండి. ఇంకా పాప పుట్టిన తర్వాత ఇల్లు అయితే సరిపోయేది కాదు, అందరూ వచ్చేవాళ్ళు. నెక్స్ట్ మాకు కూడా ఇంట్లో ఇబ్బందిగా ఉండేది. ఇంకా ఆ పెద్ద మంచం తీసేసి మా వారు ఈ చిన్న మంచం కొన్నారనమాట. ఇంక ఈ మంచం ఇలా నిలువుగా వేసినా అలాగే అనిపించేది. అప్పుడు బీరువా సైడ్కి తిప్పేసి అందులో ఉన్న బట్టలన్నీ తీసేసి ఇంకా ఇలా అడ్డంగా వేసాము. ఓన్లీ ఈ దీని మీద అయితే ఒక్కళ్ళే పడుకోవడానికి అవుతుందండి. ఇంకా బీరువా లేకపోతే లేకపోయిందిలే అని చెప్పి చీరలన్నీ తీసేసి ఇలా మంచం అడ్డంగా వేసాను. బీరువాలో చీరలన్నీ తీసేసి ఇంకా ఆన్లైన్లో బ్యాగ్స్ ఉంటాయి కదండి, స్టోరేజ్ బ్యాగ్స్, అవైతే బుక్ చేసుకొని అందులో సర్దేశాను అనమాట. ఓన్లీ నా చీరలు అవన్నీ కూడా పైన స్లేడ్ మీద పెట్టేశాము. ఇంకా కింద బీరువా ఇంకా వాడుకోవడానికి అవ్వదు, ఓన్లీ పై బీరువాలోనే వాడుకుంటాం. డబుల్ డోర్ అవడం వలన మాకు ఈ కొంచెం ఫెసిలిటీస్ అయినా వచ్చాయన్నమాట. ఇంకా పైన స్లేడ్ కూడా సీలింగ్ వేయడం వల్ల సగానికి సగం పోయిందండి. పెద్దగా సామాన్లు అయితే ఏం పట్టవు. ఈ ఇంటికి వచ్చిన తర్వాత ఆ బీరువాని ఎన్నిసార్లు మార్చామో మాకే తెలియదండి. అటు తిప్పి ఇటు తిప్పి ఫైనల్గా అక్కడే ఉంచాము. లాస్ట్కి అయితే ఇంకా కింద బీరువా వాడుకోవడానికి అవ్వలేదన్నమాట.
ఓన్లీ పై బీరువానే అయింది. ఇంకా సరేలే చేసేది ఏం లేదులే అని చెప్పి అలా ఉంచాం. ఈ మంచం ఇలా వేయటం వలన ముందుకు మాకు ప్లేస్ కలిసి వచ్చిందనమాట. నెక్స్ట్ మాకు తినటానికైనా నిద్రపోవటానికైనా ఇంకా ప్లేస్ ఉంటుంది. దానివల్ల ఇంకా మేము మంచం కూడా తీసేసి చిన్న మంచం వేసుకోవాల్సి వచ్చిందండి. పాప చిన్నగా ఉన్నప్పుడు పాప నేను ఆ మంచం మీద నిద్రపోయే వాళ్ళం. కానీ ఇప్పుడు మరి పాప గోడకి గుద్దేసుకుంటుంది. సో ఇంకా అందుకని చెప్పి ఇంకా మా ముగ్గురికి కూడా చిన్న బెడ్ అయితే తీసుకున్నారు. ఆ బెడ్ మీద నిద్రపోతాం మేము. ఓన్లీ మంచం మీద మా వారు ఒక్కరే నిద్రపోతారనమాట. ఇంక ఇక్కడ బూజు దులిపేయడం అయిపోయింది కదండి. కబోర్డ్లో ఉన్న సామాన్లు అన్నీ తీసేసి క్లాత్తో తుడిచేసి పేపర్లు అయితే సర్దుతున్నానండి. ఈ పైన ఉన్నవన్నీ ఓన్లీ దేవుడి సామాన్లకి వాడతానండి నేను. పూజకు సంబంధించిన సామాగ్రి మొత్తం ఇక్కడ పెట్టుకుంటాను అనమాట. ఏది కూడా కింద ఉంచను. కింద ఉంచితే పిల్లలు ఇంకా అసలు పాడు చేసేస్తారు. ఇక్కడ ఫోటో ఫ్రేమ్ క్లీన్ చేస్తున్నాను కదండి, మీకు చూపిస్తున్నాను. ఇదైతే కంపల్సరీ మా పాప అని అనుకుంటారు మీరు, కానీ కాదండి. అది మా బాబు 1 ఇయర్ అప్పుడు ఫోటో అండి. ఫస్ట్ జుట్టు తీయడానికి ముందు అలా పిలకలేసి గౌనేసి ఫోటో తీయించుకున్నాము. వాడు ఫస్ట్ బర్త్డేకి కార్డులో కూడా పాపతోనే ఫోటో వేయించామన్నమాట. మా బాబు పుట్టగానే నాకు చూపించారనమాట. తెల్లగా బొద్దుగా చాలా బాగుండేవాడు. నేనైతే బాబు అనుకోలేదు, పాప అనే అనుకున్నాను. వాళ్ళు నన్ను అడిగారు బాబా పాప అని చెప్పి. నేనైతే పాప అని చెప్పాను. కాదమ్మా నీకు పుట్టింది బాబు, పాప కాదు అని చెప్పి అన్నారనమాట. నేను అసలు నమ్మలేకపోయాను. వాడైతే పాపలాగే ఉండేవాడు, చాలా బాగుండేవాడు అనమాట.
నాకు నా ఫ్యామిలీకి సంబంధించిన ఎన్నో విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. మిమ్మల్ని కూడా మా ఫ్యామిలీ మెంబర్స్లా అనుకుని చాలా విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో ఇక్కడి వరకు చూసారంటే నచ్చిందని అనుకుంటున్నానండి. సో కొత్తగా మన ఛానల్ని ఎవరు చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మనకి కొత్త సంవత్సరం వచ్చింది కదండి, 2025లోకి అయితే అడుగు పెట్టాం. ఈ సంవత్సరం అయితే నేను చాలా మార్పులు చేసుకోవాలనుకుంటున్నానండి. ముందుగా టైం మేనేజ్మెంట్ అండి. టైం చాలా ఇంపార్టెంట్ కదా. 1 మినిట్ పోయినా కానీ మళ్ళీ అది వెనక్కి రాదు. సో ఈ ఇయర్ అయితే టైం ఎక్కడ వేస్ట్ చేయకుండా నా టైంని నేను కరెక్ట్గా యూస్ చేసుకోవాలి అనుకుంటున్నానండి. టైం మేనేజ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ముందుగా మనం చేయవలసిన పని ఏంటంటే మార్నింగే నిద్ర లేవాలండి. కాకపోతే మార్నింగ్ లేవగానే మనం పనులన్నీ త్వర త్వరగా స్టార్ట్ చేస్తాం కదా, సో మనకు అక్కడ టైం కలిసి వస్తుంది. బట్ ఇక్కడ నేను ఎక్స్పీరియన్స్ చేసింది ఏంటి అంటే మార్నింగే లేవాలి అంటే నైట్ త్వరగా నిద్రపోవాలి. సో అందాక నాకు చిన్న పాప కనుక తను త్వరగా నిద్రపోవట్లేదు కనుక నాకు కొంచెం కష్టం అవుతుంది. కానీ నేనేమనుకుంటున్నానంటే ఒకేసారి ఎక్కువ టార్గెట్ పెట్టుకోకుండా రోజు రోజు కొంచెం కొంచెం ముందు లేద్దాంలే అని చెప్పి ఒక హాఫ్ అన్ అవర్ నేను డైలీ 6కి లెగిస్తే ఒక 5:30 ఒక హాఫ్ అన్ అవర్ వెనక్కి వెళ్దాం అలా అని చెప్పి అనుకుంటున్నాను. బట్ చూడాలి, ఈ ఇయర్లో నేను చేయగలనా లేదా అనేది చూడాలి. తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇవన్నీ మా పాప గౌన్లు అనమాట. నేను టైలరింగ్ నేర్చుకోవడం స్టార్ట్ చేయడమే ఫస్ట్ ఫస్ట్ మా పాప గౌన్లు స్టార్ట్ చేశాను. చూసారా ఎన్ని గౌన్లు స్టిచ్ చేశాను. ఫస్ట్లో వేసుకునేది ఇప్పుడు అస్సలు వేసుకోవట్లేదండి. నాకైతే అస్సలు స్టిచ్చింగ్ రాదండి. నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. స్టిచ్చింగ్ రాకముందే మిషన్ అయితే తీసుకున్నానండి. మిషన్ లేకుండా నేర్చుకోవటం అవ్వదు కదా, ఇంకా అందుకని చెప్పి మిషన్ తీసుకున్నాను. మెల్లమెల్లగా నేర్చుకున్నాను. ఫస్ట్లో అయితే గౌన్లే కుట్టానండి, అందుకని చెప్పి ఇన్ని గౌన్లు అయ్యాయి. ఇంకా ఉన్న ఇంట్లో ఉన్న బ్లౌజ్ పీసులన్నీ ఇంకా గౌన్లే కుట్టాను అనమాట. కొత్తలో వేసుకుంది, ఇప్పుడు అస్సలు వేసుకోవట్లేదు. ఓన్లీ టీషర్ట్సే వేసుకుంటుంది అనమాట. చూడాలి ఇంకా ముందు ముందు అయినా ఈ గౌన్లు వేసుకుంటుందా లేదంటే ఎవరికైనా ఇచ్చేయాలా ఆలోచించాలి. ఇకపోతే చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఇంత చిన్న పిల్లల్ని పెట్టుకొని మనం మార్నింగే లేవాలి అనే టార్గెట్ అయితే చాలా కష్టమండి. టైం మేనేజ్మెంట్ కూడా చాలా కష్టం. ఎందుకంటే మన టైం అంతా వాళ్ళతోనే గడిచిపోతుంది అనమాట. వేరే పని ఏమన్నా చేయాలంటే అస్సలు అవ్వదు. నాకైతే పొద్దున్నే లేచి పూజ చేసుకొని పనులన్నీ చేసుకోవడం అంటే ఇష్టమేనండి. కానీ నైట్ త్వరగా నిద్రపోనప్పుడు మార్నింగ్ లేవడం కూడా కష్టమే కదా. సో దానివల్ల నేను లేవలేకపోతున్నాను. ఏవైనా పూజలు ఏమైనా పండగలు ఉంటే తప్పదు, డైలీ అయితే మార్నింగే లేవనండి.
ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, టైం మేనేజ్ చేసుకుంటూ వీడియోస్ కూడా పోస్ట్ చేయాలి కదండి. వీడియోస్ పోస్ట్ చేయాలి, యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అనుకుంటే టైం మేనేజ్మెంట్ కంపల్సరీ ఉండాలి. బట్ నేను అది కొంచెం మిస్ అవుతున్నాను, కానీ ట్రై చేస్తాను. మీ అందరి సపోర్ట్ ఉంటే ఇంకా ట్రై చేస్తాను. మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తానండి. మీరైతే నాకైతే సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫైనల్గా చూసారు కదా, ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొని నాకు ఉన్న దాంట్లో చక్కగా సర్దుకున్నానండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరు చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి సపోర్ట్ నాకు ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఫైనల్గా వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much అండి.